ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Happy Home Vlogs. Today recipe కర్బూజా sago sharbat. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఎవరైనా టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు. ఈ వేసవిలో కడుపులో మంచి చల్లదనం కోసం ఇలాంటి జ్యూసెస్ కంపల్సరీ, చాలా టేస్టీగా అనిపిస్తాయి. చేసుకోవడం కూడా సులువు. దీనికోసం ఏమేమి కావాలో చూసేద్దామా? ముందుగా అయితే సగ్గుబియ్యం తీసుకొని దాంతోపాటు సబ్జా కూడా తీసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యానికి వన్ టేబుల్ స్పూన్ సబ్జా వేసుకొనేసి వీటిని నీట్గా వాటర్ వేసి కడిగి నానబెట్టుకోవాలి. సబ్జాలు ఒకసారి నీటిలో అంతా మునిగేలాగా చూసుకోవాలి, లేదంటే కిందంతా నానిపోతాయి, పైన అలాగే గింజలు గింజలుగా ఉండిపోతాయి. ఇలా ఉండకుండా మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మస్క్ మిలన్ తీసుకొని దీన్ని షార్ప్గా ఉన్న నైఫ్తో నీట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో మళ్ళీ మనం జ్యూస్ సర్వ్ చేస్తాం కాబట్టి బాగా నీట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ గింజలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ గింజల్ని మనం షర్బత్తుల్లో వాటిల్లో యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మాత్రం ఈ గింజలు తగులుతూ ఉంటే బాగా అనిపించదు. మంచిగా స్మూత్గా పేస్ట్ చేస్తాం కాబట్టి ఈ గింజలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కానీ లేదన్నా ఏదైనా స్కూప్ తీసుకునేసి ఇలాగా ఈ మధ్యలో ఉండే గుజ్జంతా నీట్గా తీసుకోవాలి. కొంచెం హార్డ్గా ఉంటుంది బట్ తీయాలి. దీనికి మీడియం సైజ్గా ఉండేవే బాగుంటాయి, మరి ఎక్కువ పండినవి టేస్ట్ అనిపించవు. ఇప్పుడు ఇలా తీసి పెట్టుకున్న గుజ్జునంతా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటిలోనే ఒక రెండు ముక్కలు పక్కన పెట్టుకోవాలి. వీటిని ఏం చేయాలో నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మంచిగా జ్యూస్ పట్టుకోవాలి స్మూత్గా, ఎక్కడ కూడా తగలకూడదు అనమాట గట్టిగా. అలా స్మూత్గా జ్యూస్ చేసుకొని ఒక కప్లో వేసుకొనేసి దీన్ని మనం డీ ఫ్రిడ్జ్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేసి బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యం తీసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇది ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. వాటర్ కన్సిస్టెన్సీ డబల్ తీసుకున్నాం అంతే మనము. మామూలుగా అయితే చాలా ఎక్కువగా వేస్తాం కదా, దానివల్ల కలుపుతూనే ఉండాలి. దీంట్లో దీంతో పాటు నేను సేమియా కూడా వేస్తున్నాను. అందుకోసమే ఇంకొక కడాయి తీసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి టూ టేబుల్ స్పూన్ సేమియా వేసి నీట్గా రోస్ట్ చేసుకుంటున్నాను. మంచిగా రోస్ట్ చేసుకోవాలి, కలర్ అంతా బాగా రావాలి. అప్పటి వరకు ఇలా రోస్ట్ చేసుకొని ఆపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఈ సగ్గుబియ్యంతో పాటు వీటిని కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా నీట్గా ఉడికించుకోవాలి, బాగా ఉడికించుకోవాలి, సగం సగం ఉడికించుకోకూడదు. ఇలా ఉడికిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ చేంజ్ అయిపోతుంది, థిక్ అయిపోతుంది అంతా. సేమియాలు కూడా మంచిగా ఉడకడం స్టార్ట్ అయిపోయాయి. ఇలా ఉడికిన సేమియాని ఒక పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత పాలు కూడా వేసి నీట్గా కలుపుకోవాలి. ఈ పాలు నేను పావు లీటర్ తీసుకున్నాను. ఈ పావు లీటర్ పాలు దీనికి సరిపోతాయి మస్ట్గా. మనం జ్యూస్ కూడా యాడ్ చేసుకుంటాం కదా. ఇప్పుడు కస్టర్డ్ మిల్క్ తయారు చేసుకుందాం. దీనికోసం కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొన్ని వాటర్ వేసి నీట్గా కలిపేసుకోవాలి. ఉండలు అస్సలు కట్టకూడదు. అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం సేమియా పాలు నీట్గా బాగా కలిసిపోయి ఉంటాయి, మంచిగా కుక్ అవుతాయి. కలర్ కూడా ట్రాన్స్పరెంట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేను ముప్పావు కప్పు షుగర్ వేసుకుంటున్నాను. మీరు ఒక కప్పు వేసుకోండి, ఎందుకంటే ఈ ముప్పావు కప్పు షుగర్ నేను స్వీట్నెస్ తగ్గించడం కోసం వేసుకున్నాను అనమాట. స్వీట్ తినే వాళ్ళైతే వన్ కప్ కంపల్సరీ వేసుకోవాలి. దీంట్లోనే ఈ కస్టర్డ్ పాలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. కస్టర్డ్ పాలు వేసేటప్పుడు కూడా నీట్గా కలపాలి, లేదంటే అడుగునంతా స్టార్చ్ ఉండిపోతుంది. ఈ కస్టర్డ్ పాలు వేసిన తర్వాత కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇది వేసిన టాంచి గంట ఆపకుండా తిరుగుతూనే ఉండాలి, లేదంటే గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. ఇది మళ్ళీ మనం మిక్సీలో వేయం కాబట్టి నీట్గా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. దించి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ని కూడా తీసుకునేసి ఈ చల్లారిన మిశ్రమాన్ని కూడా ఈ జ్యూస్లో వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా నీట్గా పడుతుంది. సర్వ్ చేసే ముందు ఈ బౌల్ అంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసే ముందుగా తీసి సర్వ్ చేశారంటే చాలా చిల్గా ఉంటుంది, బాగా అనిపిస్తుంది అనమాట. దీన్ని సర్వ్ చేసుకోవడం కూడా ఒక మ్యాజిక్కే. ఇలా సర్వ్ చేసుకుంటేనే టేస్ట్ అంతా బయటకు వస్తుంది. ఈ కప్స్లో వేసేసుకోవాలి కొంచెం కొంచెంగా. కప్స్ రెండు ఫిల్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న వాటిల్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలు రెండు కప్స్లో వన్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఈ సబ్జా గింజలు కడుపులో చల్లదనాన్ని ఇస్తాయి, అలాగే మంచిగా కూల్ అనిపిస్తాయి అనమాట బాడీని కూడా. అందుకోసమే ఈ సబ్జా గింజలు కూడా వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇందాక మనం టూ టేబుల్ స్పూన్ ముక్కలు తీసి పెట్టాం కదా, వాటిల్ని ఇలా నీట్గా చాప్ చేసుకొని పైన గార్నిషింగ్కి వేసుకొని వీటితో పాటే తురుముకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసుకున్నామంటే టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. మనం దీన్ని గ్లాస్లో కూడా చేసుకోవచ్చు, బట్ ఇలాగ వీటిల్లో పెట్టుకొని దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తిన్నంత టేస్ట్ గ్లాసుల్లో రాదు. మీకు వీలున్నంత వరకు ఇలాగే స్టోర్ చేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. Bye bye.